జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు చాలా చాలా బాధాకరమైన రోజు మా ఇంట్లో. ఎందుకంటే మాకు బాగా దగ్గర కావాల్సిన మూర్తి అంకుల్ నైటు చనిపోవడం జరిగింది. అది పండగ ముందు రోజు మిమ్మల్ని అందరినీ డిస్టర్బ్ చేసే విధంగా నాకు చెప్పాలనే ఉద్దేశం కాదు. కానీ కొన్ని కొన్ని వీడియోలు నేను ఎందుకు చేస్తాను అంటే మనుషుల్లో అవగాహన కల్పించడానికి కోసమే కదా. పిఎస్ఎన్ మూర్తి అంకుల్ గుంటూరులో చాలా అందరికీ తెలిసిన ఆయన, బాగా కలుపుకోలుతనం మనిషి, అంతా బాగుంది. మేము మచిలీపట్నంలో చదువుకునే రోజుల్లో మా పక్క పోర్షన్ అద్దెకిచ్చాం. దాంట్లో మూర్తి అంకుల్ వాళ్ళ చెల్లెలు వాళ్ళ బావగారు ఉంటారనమాట. ఉంటే ఈ మూర్తి అంకులు అప్పుడప్పుడు చూడటానికి మచిలీపట్నం బందరు వచ్చేవాడు. వస్తే ఆ ఆంటీ కూడా చూస్తుంటారు వీడియోలు. వస్తే ఈయన చెల్లెల్ని ఇచ్చుకున్న ఆయన కాబట్టి, బావమరిది కాబట్టి ఆ అంకులు కావాలని నిద్ర రాకపోయినా సరే నిద్రపోయేవాడు. అది రూము ముందు గదిలో కావాలని ముందు గదిలో పడుకునేవాడు ఆయన. ఈయన వచ్చేటానికి, బావమరిది వచ్చేటానికి కుర్చీ ఆయన కాళ్ళ దగ్గర వేసి ఉండేది, అక్కడ కూర్చోవాలన్నమాట. అంకుల్ ఒక్కొక్క రోజు బయట కూర్చునేవాళ్ళు, లోపల కూర్చునేవాళ్ళు. కావాలని సండే పాపం చెల్లెల్ని, చెల్లెల మొగుడిని చూసుకోవాలని ఆయన బాధ్యతగా వచ్చేవాళ్ళు మూర్తి అంకుల్. కుటుంబ విషయాలు చెప్పటం కాదు, ఒక మనిషి ఓర్పు సహనం ఒక ఋషిలాగా ఉంటే ఎంత గొప్పవాడు అవుతాడో నిదర్శనం చెప్తున్నాను ఈ వీడియోలో. మేము పక్కింటి వాళ్ళు కదా, వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు, అందరినీ మనం పలకరించాం కాబట్టి 2-3 సార్లు చూసి నేను అనేదాన్ని, అంకుల్ మా ఇంట్లోకి వచ్చి కూర్చోండి, ఆయన దగ్గర కూర్చోవాల్సిన అవసరం మీకేంటి, భోజనం టైం అవుతున్నా లేవడేంటి అని స్వతంత్రంగా ఇప్పుడు మీద అందరితో ఎలా మాట్లాడుతున్నానో అప్పుడు కూడా అలా ఈ మూర్తి అంకుల్ ఎవరో తెలియకపోయినా ఆ అంకుల్తో అనేదాన్ని, మా ఇంట్లోకి వచ్చి కూర్చోండి అంకుల్, మా ఇంట్లో భోజనం చేయండి, మీకేం అవసరం, ఆయన లేచేదాకా వెయిట్ చేయాల్సిన అవసరం మీకేంటి, ఎంత ఆడపిల్లని ఇచ్చుకుంటే మాత్రం మీరు అంత ఒదిగి ఉండాలా అని చెప్తూ ఉండేదాన్ని ఆయనకి. అది అయిపోయిన తర్వాత చాలా రోజులు ఇలా జరుగుతుంటే మాకు దగ్గర దగ్గరగా పరిచయం అవటం స్టార్ట్ చేశారు. స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు చెప్పారు, మా గుంటూరులో సంబంధం ఉంది, మీ అమ్మాయికి ఇస్తారా, పిల్లాడు చాలా మంచివాడండి, బుద్ధిమంతుడండి అని. మేము ఇప్పుడిప్పుడే పెళ్లి చేయాలనుకోవట్లేదండి మా అమ్మాయికని మా నాన్నగారు మా అమ్మగారు అన్నారు. దాని తర్వాత మళ్ళీ అంకుల్ ఒక 4 నెలల తర్వాత 6 నెలల తర్వాత అలా వచ్చి పిల్లాడు మంచివాడండి చేయండి అది ఇది అని అడిగారు. సరేనండి తప్పకుండా చూద్దాం సంబంధం అన్నాం. వెళ్ళాము, చూసాము, మాట్లాడుకున్నారు, అంతా అయిపోయింది. పెళ్లి చూపులు కూడా మా ఇంట్లో చూపించండి, గుంటూరు తీసుకొచ్చి మీ అమ్మాయిని మా ఇంట్లో పెట్టండి, వాళ్ళకి పిలిపిస్తాను అని చెప్పారు. మా హస్బెండు అంకులు ఒక ఆఫీస్లోనే చేస్తారు. వాళ్ళ ఇంటికి వచ్చారు, పెళ్లి చూపులు చూస్తున్నారు, నిమిషంలో సంబంధం కుదిరిపోయింది, అంతా అయిపోయింది.
సరే, తాంబూలాల దగ్గరికి వచ్చేసరికి ఎంగేజ్మెంట్ పెట్టుకున్నాం గుంటూరులోనే. ఇప్పుడు రోజుల్లాగా పెళ్లి కూతుర్లు ముందే కలవటాలు, హంగామాలు అలాంటివి ఏవి ఉండవు, లేవు కూడా. 25 ఏళ్ల క్రితం మా అత్తగారు వాళ్ళ ఇంట్లోనే, ఎవరింట్లో వాళ్ళే, నేను మా ఇంట్లోనే ఉన్నాం. మాకు కాన్వాయితీ లేదు, మా ఇళ్ళకి వచ్చే చేయటాలు, ఇలా ఆడపిల్ల మగపిల్లలు కలుసుకోవడాలు, మాట్లాడుకోవడాలు లేవని మా నాన్నగారు వైపు చెప్పారు. వాళ్ళ వైపు కూడా ఆడపిల్ల ఇంటికి వెళ్ళి చేసుకోవడం లేదండి, మా ఇంట్లో చేసుకుంటాం, మగ ఆడపిల్ల అమ్మా నాన్న మటుకే వస్తారు అని చెప్పి వాళ్ళు సంబంధం చేసుకున్నారు. అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇదంతా చెప్పడానికి కారణం ఏంటి అంటే, మీ అందరికీ ఇంతసేపు సోది, ఎంగేజ్మెంట్ దగ్గరికి వచ్చేసరికి మా ఇంట్లో ఫైనాన్స్ అంతా చూసేది మా బాబాయ్. మా డబ్బులు, అందరి డబ్బులు, బామ్మగారి డబ్బులు అందరి బాబాయ్ దగ్గర ఉంటాయి. ఆయన చదువుకున్నాడు, బాగా మేధావి, అన్నీ చూస్తాడు. ఏమన్నా పంట డబ్బులు వచ్చినా వచ్చినా, అరే ఎంగేజ్మెంట్ రా గిరమ్మది, నువ్వు డబ్బులు తీసుకుని వచ్చేసేయని చెప్పంగానే మా మేనత్త మొగుడు బాబాయ్ కలిసి సరే అన్నయ్య అని చెప్పారు. అయిపోయారు, వచ్చారు బందరు, కారు ఎక్కుతున్నారు. మా నాన్నగారు డబ్బులు తెచ్చారా అంటే, ఆ అన్నయ్య అలాగే అన్నయ్య తెచ్చామన్నయ్య అని చెప్పారు. ఎంగేజ్మెంట్ దగ్గరికి వెళ్ళింది అత్త గుంటూరు, డబ్బులు ఇద్దాము అని. మామూలుగా వాళ్ళు అసలు కట్నాలు అడగలేదు, ఆడపిల్ల ఉంది కదా ఆడపడుచు కదా అని చెప్పి అని ఇద్దాం కదా అని చెప్పి ఆడపిల్లకి ఇద్దాం కదా అని చెప్పి మా నాన్నగారు అడిగితే, ఆ తేలేదన్నయ్య, బ్యాంకులో డ్రా చేయడం కుదరలేదు అని ఎక్కడైతే ఎంగేజ్మెంట్ జరుగుతుందో అక్కడ చెప్పాడు బాబాయ్. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటేనండి, పరిస్థితులు, కుటుంబాలు, మనుషులు, ఒక అన్నగారి కూతురు సంబంధం కుదిరిన తర్వాత వాళ్ళు ఓర్చుకోలేని తనాలు, వాళ్ళ బిహేవ్ చేసిన లక్షణాలు, ఇవన్నీ కుటుంబాల్లో వస్తే ఆ కుటుంబం ఎట్లాంటి పరిస్థితులు ఎదుర్కొంటుందని చెప్పడానికి కారణం. మా అత్తగారు అంది, అసలు మేము మిమ్మల్ని కట్నం అడగలేదు, లాంఛనాలు అడగలేదు, ఆడపడుచు కట్నాలు వద్దన్నాం, ఏం వద్దన్నాం, మీ అమ్మాయిని మా ఇంటికి పంపించి చింతకాయ పచ్చడి వేసినా మేము భోజనం చేసి వస్తామని చెప్పాం, మీరు ఎందుకండి రాజుగారు ఇబ్బంది పడతారు, ఇట్లాంటి ఫార్మాలిటీసే పెట్టుకోవద్దని ఆవిడ రూపాయి డబ్బులు తీసుకోకుండా పెళ్లి చేసుకోవడం జరిగింది. అట్లాగానే మా నాన్నగారు వాళ్ళు లేని వాళ్ళని కాదు, బంధువులు చేసే చిన్న చిన్న చేష్టలు ఇదంతా ఎవరి వల్ల? మూర్తంకులు ఒక సంబంధం తెచ్చారు అంటే ఆ సంబంధం మంచిది, మా గురువుగారు సంబంధం తెచ్చారు కాబట్టి మనం చేసుకోవాలి అని మా హస్బెండ్ అనుకోవడం, ఇవన్నీ. మూర్తంకులకు కూడా చిన్న అమ్మాయి ఉంది పెళ్ళికి, మా అమ్మాయినే చేసుకోండి అని మా అత్తగారు వాళ్ళని ఆయన ఒక మాట అడిగితే నిమిషంలో చేసుకునేవాళ్ళు. కానీ ఆయన ఎప్పుడూ ఆ లిమిట్స్ క్రాస్ చేయలేదు, అలాంటి పనులు చేయలేదు. మూర్తంకుల టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నాను అంటే ఈ సంబంధం లేకుండా మా బంధువులు కానీ, ఎక్కడ మ్యారేజ్ బ్యూరోలు కానీ, లేకపోతే ఎవడో తేవటం కాకుండా ఒక ఇంటి పక్కకు వచ్చిన ఒక ఆయన్ని, రండి మా ఇంట్లో కూర్చోండి అంకుల్, మంచినీళ్ళు తాగండి, టీ తాగుతారా, భోజనం టైం అయింది, ఆయన లేవడు, మీరు పిల్లనిచ్చారు కాబట్టి ఆయన కావాలని ఇలాంటి చేష్టలు చేస్తున్నాడు, అందుకని మీరు మా ఇంట్లో తినండి అని చిన్న చిన్న మాటలు పలకరించడం వల్ల మనం చేసింది, నేను కామెంట్ పెట్టాను, ఎదుటి వాళ్ళకి చేసేదే మనకి తిరిగి వస్తుంది అని మనం అనుకుని చెయ్యం. అది చేసింది దేవుడు అలా వరాల రూపంలో మనకి ప్రసాదిస్తూ ఉంటాడు. అందుకే చెప్తాం, మంచి ఎప్పుడు ఎక్కడికి పోదండి. ఖచ్చితంగా మంచి చేసి చూడండి, దేవుడు మన వెనకాలే ఉంటాడు. అర్థమైందా? అది అయిపోయిన తర్వాత ఆ అంకుల్కి ఫస్ట్ భార్య క్యాన్సర్ వచ్చారు ఆవిడకి. నాకు అంత ఊహ తెలియదు ఆవిడకి. నేను పెళ్ళై గుంటూరుకి వెళ్ళేసరికి ఆవిడ మొదటి భార్య చనిపోవడం జరిగింది ఆయనకి. మా వారు చెప్పింది దాన్ని బట్టి ఆయనకి ట్రీట్మెంట్ చేయించడానికి 15 రూపాయలు 10 రూపాయలు వడ్డీలకు కూడా డబ్బులు తీసుకొచ్చి ఆవిడకి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. ఆయన బతికించుకోలేకపోయారు. చాలా మంచి వ్యక్తుల్లో ఉన్నారు, ఇంకా భూమి మీద ఉన్నారు అంటే ఈ పిఎస్ఎన్ అంకుల్ మూర్తి గారే. అంత చెప్పాలన్నమాట. అంత ఒక ఋషులు తపస్సు చేస్తే ఎంత సైలెంట్గా కోపాలు లేని వాళ్ళు ఎలా ఉంటారో ఆ రకంగా ఉంటారనమాట. ఆయన భార్య చనిపోయారు, రెండో పెళ్లి చేసుకున్నారు. అస్సలు పార్వతీదేవిని ఆవిడని పక్క పక్కన పెడితే ఇద్దరు ఒకేలాగా ఉంటారా? ఓర్పుగా, అంత ఓర్పు గల మనిష. రెండో భార్యగా వచ్చి ఈయనకి ముగ్గురు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. వీళ్ళ పసిపిల్లల నుంచి వాళ్ళని ఆవిడ పెంచుకురావడం, ఆవిడ పిల్లల్ని కనకుండా ఉండాలని నిర్ణయించుకోవడం, ఆవిడంత ఆదర్శంగా నిర్ణయాలు తీసుకోవడం ఎక్కడన్నా జరుగుతాయా? అలాంటి మనుషులు ఆడవాళ్ళు ఉంటారంటారా? అలాంటి లేడీస్ ఉన్నారా ఇంకా భూమి మీద అన్నట్టు ప్రవర్తించారు ఆవిడ. ఈ రోజు వరకు తన పిల్లల్లాగా ఇద్దరు ఆడపిల్లల్ని, తన పిల్లల్లాగా ముగ్గురు మగ పిల్లల్ని పెళ్ళిళ్ళు చేశారు, పేరెంటాలు పోసారు, పురుళ్ళు పోసారు, డెలివరీలు చేశారు ఆడపిల్లలకి. ఈ రోజుకి ఆవిడ గొప్ప ఆడవాళ్ళల్లో గొప్ప వాళ్ళు ఎవరు అంటే ఆ ఆంటీ గురించి చెప్పాలి. తెలుసా అండి? సొంత డిపార్ట్మెంట్లో చేస్తున్న వాళ్ళే నీకు బలానా ఊరు వేయిస్తాను మూర్తి గారు, నాకు డబ్బులు ఇవ్వండి అంటే ఆ రోజుల్లో 50,000 రూపాయలు డబ్బులు ఇస్తే మోసం చేసా డబ్బులు తీసుకుని ఒక ఆయన పారిపోయాడు. అంటే సాటి ఎంప్లాయీ బాధపడుతున్నాడు, భార్య కోసం అప్పులు తీసుకుంటున్నాడు, కుటుంబం పెద్దది, మనకి ఈ మనిషికి ఏదైనా సహాయం చేయాలి అని అనిపించకపోగా ఒక మంచి వ్యక్తిని కూడా మోసం చేయాలని ఎలా అనిపించిందో నాకు ఆ రోజుల్లో తెలియదు. అలాంటి టైంలో కూడా ఒక మనిషి మోసం చేసినా కూడా ఎక్కడ తొనకుండా బెనక్కుండా నిరాశపడకుండా ఎదుటి మనుషులకి సహాయం చేద్దాం, ఎదుటి మనుషులకి ఇంకేదన్నా చేద్దాం అనే తాపత్రయంతో ఆ మొగుడు భార్య ఉండేవారు. ఈ అంకుల్ టాపిక్ తేవడానికన్నా సెకండ్ వేవ్ కోవిడ్ వాళ్ళ జీవితంలో నిజంగా ఎంతోమంది కుటుంబాల్లో బాధను మిగిల్చిందో సేమ్ అది మాకు కోవిడ్ వచ్చిన టైంలోనే సేమ్ వాళ్ళకు కూడా ఏప్రిల్ 21, 22 తారీఖుల్లో కోవిడ్ రావటం, మొత్తం పెద్ద కొడుక్కి రాలేదు, రెండో కొడుక్కి, మూడో కొడుక్కి, వాళ్ళ మిస్సెస్కి, అంకుల్కి వచ్చిందో పోయిందో కూడా తెలియకుండా అసలు ఆయనకి లేరు. వీళ్ళందరికీ సేవ చేసింది అంకుల్. వీళ్ళందరినీ హాస్పిటల్కి పట్టుకెళ్ళి ట్రీట్మెంట్ చేయిస్తుంది పెద్ద కొడుకు. కింద పోర్షన్లో పెద్ద కొడుకు ఉంటాడు, మధ్యలో అంకులు చిన్న కొడుకు వాళ్ళు ఉంటారు, పైన ఇంకో ఫ్లోర్లో రెండో కొడుకు ఉంటారు. తింటం మాత్రం అందరూ ఒక చోటే, కానీ ఎవరిళ్ళలో వెళ్ళి పడుకుంటారు. ముగ్గురు కొడుకులు ఒక చోటే ఉంటారు. అయితే వీళ్ళందరికీ తగ్గడం స్టార్ట్ అవుతుంది. ఒక కొడుక్కి సీరియస్గా ఉండి తగ్గి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి తీసుకొచ్చారు. అంతా బాగానే ఉంది. ఆఖరి కొడుకు లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు. చక్కటి అమ్మాయి, మంచివాళ్ళు, మంచి ఫ్యామిలీ, చాలా బుద్ధిమంతులు, అందమైన అమ్మాయి. హార్ట్ ప్రాబ్లం ఏదో వచ్చి చిన్న వయసులో 25 ఏళ్ళు కూడా రాకుండా ఒక బాబు, ఇద్దరు బాబులు నాకు గుర్తులేదు, ఒక బాబు పుట్టంగానే ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. ఆ పుట్టిన అబ్బాయి హ్యాండిక్యాప్, నడవలేడు, మాట్లాడతాడో మాట్లాడలేడో తెలియదు. అంత దారుణమైన పరిస్థితుల్లో ఆ కుటుంబం ఉన్న టైంలో ఆఖరి కొడుకు ఆఖరి కోడలు ఎంతో ముచ్చటగా ఉన్నారన్న టైంలో ఆఖరి కోడలు చనిపోయింది. పుట్టిన కొడుకు హ్యాండిక్యాప్డ్. ఎవరు ఈ సంసారాన్ని ఎదాలి? ఎట్లా? భార్య పోయింది క్యాన్సర్తో, పోన్లే కుటుంబం నెట్టుకొస్తున్నాం అన్న టైంలో, ఇదంతా బాగుంటుందన్న టైంలో మళ్ళీ అదే జీవితం కొడుకు కూడా వచ్చి భార్య చనిపోతే ఆ పిల్లాడిని ఎవరు పెంచాలి? ఆ బాధ్యత కూడా ఆంటీ మీదకి వచ్చింది, మనవణ్ణి పెంచే బాధ్యత. ఆవిడకు పుట్టలేదు, కానీ ముగ్గురు పిల్లలు, ఐదుగురు పిల్లల్ని ఆవిడే సాకింది, మనవణ్ణి సాకింది. ఇది వచ్చింది. ఇదంతా అయిపోతుండగా కోవిడ్ వచ్చింది. అందరికీ ట్రీట్మెంట్ చేయించాడు. పెద్ద కొడుకే ఇంట్లో పడుకోబెట్టి కింద నలతగా ఉంది నలతగా ఉందని చెప్తున్నాడు, కొంచెం ఫీవర్గా ఉందన్నాడే కానీ ఎవ్వరికి ఏం చెప్పాల. లాస్ట్ మినిట్లో ఇంక ఊపిరి అందట్లేదు అన్న టైంలో హాస్పిటల్కి తీసుకెళ్తే ఆక్సిజన్ సిలిండర్లు, బెడ్ దొరక చనిపోయాడు. తెలుసా అండి? ఆయనకున్న పరపతి, ఆయనకున్న పలుకుబడి, ఆయనకి ఉన్న ఇదికి ఇన్ఫ్లుయెన్స్కి బెడ్ కూడా దొరకని పరిస్థితి ఆ రోజు. పెద్ద కొడుకు చేతికొచ్చిన కొడుకు కళ్ళ ముందే అలా చనిపోతే ఏ తండ్రి తట్టుకోగలడు చెప్పండి? కష్టాలు వచ్చాయని చెప్పి సాఫ్ట్వేర్లు వెధవలందరూ ఇట్లాగే అంట, వెధవలందరూ నిమిషంలో భార్య బిడ్డల్ని రోడ్డు మీద వదిలేసి టప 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 చచ్చిపోతున్నారు, ఏది షేర్లలో డబ్బులు పోయినాయని. కానీ కొడుకు చనిపోయాడు, భార్య చనిపోయింది, చిన్న కొడుకు భార్య చనిపోయింది, హ్యాండిక్యాప్టెడ్ మనవడు. ఇన్ని కష్టాలు జీవితంలో ఒక మనిషి చూస్తాడని మీకు ఎవరికన్నా తెలుసా ఇంత కష్టాలు ఉంటాయని? అయినా చిరునవ్వు పోకుండా పెదాలు మించి తర్వాత ఏం ఏడ్చి ఏం బాధపడ్డా ఆ కుటుంబం, ఆ మనుషులు ఎదుటి వాళ్ళు రాగానే ఒక సహాయం చేయాలని, వాళ్ళకి ఏదన్నా పెట్టాలని, వండాలని, వచ్చిన వాళ్ళని భోంచేసి వెళ్ళమని, 70 ఏళ్ళు 60 ఏళ్ల వయసులో కూడా తన అక్కల్ని, చెల్లెల్ని, అక్క మొగుళ్ళని చూడాలని తాపత్రయం ఆయనకి ఎవరికి ఉంటుంది చెప్పండి? ఇంత ఇదిగా ఉన్న కుటుంబం అది. కొడుకు చనిపోయాడు. సరే కోడల్ని బాధ్యత తీసుకుంటామమ్మా అన్నారు. వాళ్ళు పుట్టింటి వాళ్ళు మేము తీసుకెళ్తాం లేండి అన్నారు, తీసుకెళ్లారు. సాఫీగా జరుగుతున్న టైంలో కొడుకు చనిపోవటం, ఈ బాధ ఆయన మనసుని తొలిచేసి నిన్న రాత్రి చక్కగా పూజ చేసుకున్నారు, లేచారు. బావమరిది ఎవరో వస్తే మాట్లాడారట, ఆరోగ్యంగా ఉన్నారు. భోజనం చేసిన తర్వాత కొంచెం నాకెందుకో ఆయాసంగా అనిపిస్తుంది, హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని అంకులే అడిగారు. తీసుకెళ్లే లోపలే మార్గ మధ్యలో చనిపోవడం జరిగింది. కష్టాలు వస్తాయి ప్రతి మనిషికి, వచ్చాయి కదా అని భార్యని నరికేయటం, ఇంట్లో పిల్లల్ని మందు పెట్టి చంపేయటం, లేదంటే తనకి తను చనిపోవడం, ఇవన్నీ పరిష్కారాలు కావండి. ఈరోజు ఆయన చనిపోయిన తర్వాత ఏం చెప్పుకుంటున్నారు చెప్పండి?
బతికితే పిఎస్ఎన్ మూర్తి గారి లాగా బతకాలరా, పోయినా కూడా ఆయనలాగా పోవాలరా, పెంచితే పిల్లల్ని ఆయనలాగా పెంచాలరా. ఇద్దరు ఆడపిల్లలు లక్షణంగా పెళ్లి చేశారు, చక్కగా గొప్పవాళ్ళు. ముగ్గురు మగ పిల్లల్ని చక్కగా లక్షణంగా పెంచారు. డబ్బు కాదండి మనిషికి ప్రధానం. వాళ్ళు ఏమైనా కోటీశ్వర్లా అంటే అలా కాదు. ఒకళ్ళు జోలికి వెళ్ళరు, ఒకళ్ళతో తగాదా పెట్టుకోరు, ఒకళ్ళ ఇది లేదు. ప్రశాంతమైన జీవితం, చక్కగా అందమైన కుటుంబం. తండ్రిని వేసిన బాటల్లో వాళ్ళు చక్కగా నడిచి వెళ్తున్నారంటే ఎంత గొప్ప విషయం చెప్పండి. అది కష్టం ప్రతి మనిషికి వస్తుందమ్మా, రాని మనిషి అంటూ ఉండడు. దాన్ని ఓర్పుగా సాధించి మనం నెగ్గుకు రాగలటమే ఆ కష్టంలో ఉన్న గొప్పతనం. అర్థమవుతుందా? ఎదుటివాడికి సహాయం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మనకి దేవుడు ఏదో ఒక దారి చూపిస్తుంటాడు. మీరు అనొచ్చు, ఆయన అన్ని ఇంతమందికి హెల్ప్ చేస్తారు కదండి, మరి ఆయన జీవితంలో పెద్ద కొడుకు చనిపోయి, చిన్న కొడుకు చనిపోయి, భార్య చనిపోయి ఏంటి అండి అని చెప్పమంటారా? మనిషికి అన్ని కష్టాల్లో కూడా తను చనిపోవాలని కానీ, పిల్లల్ని చంపాలని కానీ, భార్యని చంపాలని కానీ, మనవాళ్ళని చంపాలని కానీ, పక్కింటి వాడిని చంపాలని కానీ కసి లేకపోవడం, ఒకళ్ళని మోసం చేయాలని అనిపించకపోవడం, నేను ఇంత లాస్ అయ్యానే ఇంకా నేను ఎప్పుడు పైకి వస్తానని నిరుత్సాహపడకపోవడం, ఎదుటి మనిషికి ఇంకేదో మనం చేయాలి, మనం చేయాల్సింది మిగులుందని చెప్పి ఆ కుటుంబం ఎదురు చూడటం, ఇది ఆయన గొప్పతనం. అర్థమైందా? ప్రతి మనిషి గొప్పవాడు అంటే ఆ మనిషి చనిపోయిన తర్వాత గొప్పగా చెప్పుకోవడం. పోతే పోయాడు దరిద్రుడు వదిలిపోయాడు అని చెప్పుకోకూడదు మా బాబాయ్ లాగా. అర్థమైందండి? అది ఒక మనిషి కుటుంబానికి ఉన్నాడు అంటే ఎక్కడ ఉన్నా సరే ఆ మనిషి గురించి, ఆ ఊరు గురించి, ఆయన నడిచిన ప్రదేశం గురించి, పొద్దునుంచి ఆయన మా బందర్లో మా ఇంట్లో కూర్చున్నది, పక్కింట్లో కూర్చున్నది, మాతో మాట్లాడింది, ఇవే గుర్తుకొస్తున్నాయి లైఫ్లో. చూసారా? ఇది మంచితనం మనిషి మిగిల్చెల్లేది అదే. చచ్చిపోయేటప్పుడు నలుగురిని పోగేసుకుపోండిరా చెప్పుకునే విధంగా అంటారు దీని గురించే. అర్థమైందా? ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోమాకండి. ధైర్యంతో ముందుకు వెళ్తుంటే ఎన్ని కష్టాలైనా ముందుకు వెళ్ళిపోగలుగుతామండి. బాధపడుతూ కూర్చుంటే ఏది వెళ్ళలేం మనం. అది కోవిడ్ ఎంతోమంది జీవితాలు మార్చేసింది. ఆ అంకులకి అలాంటి కష్టం రాకుండా ఉంటే బాగుండేది అనిపించింది. కానీ దేవుడు అనేవాడు చాగంటి గారు చెప్పినట్టు కొన్నాళ్ళు మనకు ఆడుకోవడానికి ఆ బొమ్మ ఇస్తాడు. ఆడుకోవడం అయిపోయిన తర్వాత నాకు ఇచ్చే నేను ఇచ్చిన బొమ్మ అని అడుగుతాడు. నేను ఇచ్చేసానయ్యా అని చెప్పాడు నా స్నేహితుడు ఒకటిసారి వాళ్ళ ఇంటికి వెళ్తే అని చెప్పాడు. అలాగే మూర్తి గారు ఆడుకోవడం అయిపోయి తీసుకెళ్ళిపోయాడేమో అనుకోవాలి తప్ప ఆయనకి ఇంత పెద్ద కష్టం వచ్చినా సరే ఎదుటి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనిపించడం అది. అంకుల ఆత్మకి ఎక్కడున్నా శాంతి చేకూర్చాలని, ఆ కుటుంబం ఎప్పటికీ ఇట్లాగే ముందుకు వెళ్ళాలని ధైర్యంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మీ కామెంట్లో ఆ కుటుంబానికి మంచిగా ధైర్యం వచ్చే విధంగా చెప్పండి. ఓకే.